హలో అండి, welcome back to Devi collection. మన దేవి కలెక్షన్లో వీడియోస్ రావట్లేదు ఏంటని చూస్తున్నారా? మీ అందరికీ తెలిసిందే కదండి, దేవి ఇంటి రుచులు అనే పేరుతోటి అయితే మనం సెకండ్ బిజినెస్ అయితే లాంచ్ చేసాము. అండ్ వెజ్ పచ్చళ్ళు, నాన్ వెజ్ పచ్చళ్ళు, స్వీట్స్ అండ్ స్నాక్స్ అయితే అవన్నీ కూడా మనం ప్రిపేర్ చేస్తున్నాము. కొంచెం బిజీగా ఉన్నాను, మళ్ళీ దేవి కలెక్షన్లో వీడియోస్ రావట్లేదు, ఏంటి అక్క వాళ్ళ షాప్ ఉందా లేదా, చాలా డౌట్స్ అయితే రైజ్ చేస్తున్నారు. ఏంటి దేవక్క ఆ షాప్ ఉందా లేదా, మీరు రావట్లేదా, మీరు చూసుకోరా? లేదండి, చూసుకుంటాను, కాకపోతే కొంచెం టైం పడుతుంది. షాప్ ఎప్పుడు మీకు ఓపెన్లోనే ఉంటుంది, మన షాప్ అయితే క్లోజ్ అస్సలు ఉండదండి. మార్నింగ్ నుంచి సాయంత్రం నైట్ 9 గంటల వరకు కూడా మన షాప్ అయితే ఓపెన్లోనే ఉంటుంది. ఇప్పుడు మీ ముందుకు తీసుకొచ్చిన కలెక్షన్ అయితే ఇదిగోండి, జ్యువెలరీ కలెక్షన్. అండ్ ఈ కలెక్షన్ వచ్చేసి బ్యూటిఫుల్ ఉంటుందండి, సీజెడ్ వెరైటీ అన్నమాట. ఇలా ఉంటుంది చూడండి. ఒక అమ్మాయి వచ్చి నాకు ఇది పిక్ పంపించిందండి. పిక్ చూపించి, అంటే నాకు ఇలాంటి నెక్లెస్ అయితే కావాలి, మీరు తెప్పించగలరా అని అడిగిందండి. అందుకోసమే తెప్పించేసాను. చాలా అంటే చాలా బాగుంది చూడండి. లాకెట్ చూడండి ఎంత బాగుందో కదా, సూపర్ అంటే సూపర్గా ఉంది. ఒరిజినల్ గోల్డ్ లాగా ఉంది. దీంట్లో వెరైటీలు కూడా చాలా బాగున్నాయి. వెయిట్ చేస్తే ఎలా ఉంటుంది అనేది కూడా మీకు చూపిస్తాను నేను. మన దేవి కలెక్షన్లో అన్నీ అవైలబుల్ అండి. 1 gram gold and ornament item, side bangles, bangle item, అన్ని ఆల్ వెరైటీస్ అయితే అవైలబుల్. ఓకే, వెయిట్ చేస్తే చూడండి ఎంత హై లుక్ వచ్చేసిందో కదా. పట్టు శారీస్ కట్టుకున్నప్పుడైతే ఇలాంటి నెక్లెస్ ఒకటి పెట్టుకుంటే నిజంగా ఎంత బాగుంటుందో. మనకి సూపర్ ఉందండి. మనకి దగ్గర దగ్గరగా 5 లైన్స్తో వచ్చిందండి. ఇలాగా అక్కడక్కడ కూడా ఇలా పూసల్లాగా వచ్చినాయి చూడండి. చాలా అంటే చాలా యూనిక్గా ఉంది, చాలా హైలైట్ లుక్ కూడా వస్తుంది. ఒరిజినల్ గోల్డ్ ఎలా ఉందో అలా అయితే ఉంటుందన్నమాట మనకి జ్యువెలరీస్లో. దీంట్లో వచ్చేసి మనకి ఇదొక లాకెట్ ఉంది, చాలా బాగుందండి. ఇది కూడా వీడియో లెంత్ అయిపోద్ది, షార్ట్ వీడియో కదా, మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసం అని చెప్పేసి ఈ వీడియో చిన్న షార్ట్ పెడుతున్నాను. అండ్ లాంగ్ వీడియోస్ రావడానికైతే కొంచెం టైం పడుతుందండి, కొంచెం బిజీగా ఉన్నాను కదా, అక్కడ ఫుడ్ బిజినెస్ చూసుకుంటున్నాను. అది ప్రిపరేషన్ కూడా నాదే అనమాట, నా ఓన్ రెసిపీస్ అవన్నీ కూడా. మీకు కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. మన దేవి కలెక్షన్లో అన్నీ అవైలబుల్. సీజెడ్ వెరైటీ కానీ, ఆర్నమెంట్ ఐటమ్ కానీ, బ్యాంగిల్ ఐటమ్ కానీ, necklaces, side bangles, all varieties, short నల్లలు, లాంగ్ నల్లలు అన్నీ కూడా మన దేవి కలెక్షన్లో అవైలబుల్ ఉన్నాయండి. అండ్ టాప్స్, లెగ్గిన్స్, చున్నీలు, ankle fit, laces, falls, linings, saris, dresses, all varieties, 3 piece sets, 2 piece sets, బ్రాండెడ్వి అన్నీ కూడా ఉన్నాయండి. వీడియోలు రావట్లేదని చెప్పేసి మీరేం అనుకోవద్దు, వీడియోలు రావడం కొంచెం